ఎమ్మెల్యేల ఓట్లను ఎమ్మెల్సీ ఎలక్షన్ల గురించి కొనుగోలు చేయడానికి అప్పుడు ఇక్కడ అధికారంలో ఉన్న టిఆర్ఎస్ పార్టీని అధికారంలో ఉన్న పార్టీ అంటే ఏదో ఇద్దరు ముగ్గురు మద్దతు వచ్చింది కాదు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలందరూ కూడా తమ ప్రత్యేక రాష్ట్రం కావాలని ఆ ప్రత్యేక రాష్ట్రం గురించి పోరాడిన సాధించిన ఆ కేసీఆర్ గారే మాకు నాయకత్వం వహించాలని చెప్పి ప్రజాస్వామ్య జరిగిన ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన ఆ ప్రభుత్వాన్ని ప్రజాస్వామికంగా అప్పుడున్న ప్రతిపక్షము టీడీపీ అదేవిధంగా దేశానికి స్వాతంత్రం తెచ్చారని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీలు రెండు కూడా కుమ్మక్కడి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రజాప్రతినిధులు కొనుగోలు చేయడానికి భారీ కుట్ర చేస్తున్నారు వాస్తవానికి ఒక నిందితుడు ఎవరైనా ఉంటే తన కేసు తన నుంచి తను తప్పించుకోవాలని తన తప్పు చేసినప్పటికీ కూడా నాకేం తెలియదు అని చెప్పి తప్పించుకోవాలని చూస్తారు మరి బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తున్నావా నీకు ఇస్తాన ప్యాకేజ్ నీకు ఇంకేమైనా చేస్తారా అని చెప్పి జనరల్ గా సాధారణంగా కొంతమంది నా మిత్రులు కానీ నన్ను పరోక్షను వ్యతిరేకించే వాళ్ళు అడుగుతున్నారు నిజమే నేను కూడా బుద్ధి గడ్డిని ఐదు కోట్లకు యాభై లక్షల చొప్పుడని కమిషన్ ఇస్తా అని చెప్పి పోయిన నేను అదే ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు ఈ కోర్టుకు అక్కడ కోర్టుకు తిరుగుతుంటే నేను పెట్టుకున్న ఖర్చు నేను వాళ్ళ దగ్గర తీసుకోవడానికి ఇప్పుడు నేను మీడియా ముఖంగా వాళ్ళకు నేను సవాలు చూస్తున్నా ఆ రోజు రేవంత్ రెడ్డి గారు నువ్వు నాకు యాభై లక్షలు ఇస్తా అని చెప్పి ఇచ్చి నమ్మించి మోసం చేసి నువ్వు అరెస్ట్ చేసిన తర్వాత నీ భార్యతో చేసి చే తోటి మొత్తం కనుక తెలంగాణ పోలీసులు సరెండర్ చేస్తే ఎమ్మెడే మన అరెస్ట్ చేస్తే చంద్రబాబు రేవంత్ రెడ్డిని పార్టీ నుంచి బహిష్కరిస్తామని చెప్పి ఆయన ఒక బహిష్కరి పెట్టుకున్నట్ట ఒకవేళ పార్టీ నుంచి బయస్కరణకు గురైతే ఏ పార్టీ గురించి అయితే పనిచేసినా రేవంత్ రెడ్డి ఆయన యొక్క రాజకీయ భవిష్యత్తు అయిపోతుంది కాబట్టి నేను ఇక్కడ ఏసీబీ ఏసీబీ కోటలోనే ఆత్మహత్య చేసుకుంటాను కాబట్టి మొత్తం ఆయన సరెండర్ చెప్పి గీత గీతారెడ్డి రేవంత్ రెడ్డి గారి తోటి గీతారెడ్డి తోటి ఇదే జిమ్మె అయితే ప్రజాస్వామ్యయుతంగా తప్పు ఓటు కేసు ద్వారా తప్పు చేసిన ప్రతి ఒక్క నిందితుడు కూడా ఇందులో భాగస్వామ్యం ఉన్న చంద్రబాబు గాని లోకేష్ గాని అప్పుడున్న పోలీస్ యంత్రాంగం గాని ఇప్పుడు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాం ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ఒప్పించి కనక మేడల అని చెప్పి ఒక అడ్వకేట్ సాధారణ అడ్వకేటు ఆయన రాజ్యసభ సీటు తీసుకున్నారు ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఏజీలు కానీ ప్రతి ఒక్కరు మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారితో పాటు చెబేపల్లి జైలు ఆయన కొట్టవండి పెట్టిన ఒక జీవిత ఖైదీ ఆ జీవిత ఖైదీ కూడా ఈయన సీఎం కాగానే వాళ్ళకి సమాపేశపెట్టింది ఏదైతే మరి మీడియా ముందు చెప్పొద్దు అంటున్నారు కానీ నిన్న ఆల్రెడీ పేపర్లు వచ్చిన చెప్తున్నాను ఇన్ కెమెరా ప్రొసీడింగ్ ద్వారా జస్టిస్ శివశంకర్ అనే ఒక వ్యక్తి ఆయన జడ్జిగా కూడా ఎట్లా తలుచుకోలేదు ఎందుకంటే నా వాంగ్ మూలము నా తప్పుడు సంతకాలను గుడ్డిగా నమ్మి ఉన్న సజీవ ఆధారాలను కూడా తోచి క్లీన్ చిట్ ఇచ్చి కేసును స్పాష్ ఇచ్చిన ఆ జడ్జి గారు ఈ రోజు ఎక్కడ రండి మీడియా ద్వారా వారు పోదాం ఇక్కడ లైవ్ పెట్టుకొని పోదాం బీఆర్కే భవన్ లో పోలీసు విజిలెన్స్ కమిషనర్ చైర్మన్ గా ఉన్నాడు ఎట్లా ఉంటాడు ఇస్ శివశంకర్ తెలంగాణలో విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి పనిచేసిన ఐపీఎస్ లేరా కాంగ్రెస్ ప్రభుత్వం అనుకూలంగా పనిచేసిన జడ్టీలు లేరా ఈ శివశంకర్ కు చంద్రబాబు కేసు కొట్టేస్తే ఏపీలో ఇచ్చుకోవాలి పోస్టు కానీ రేవంత్ రెడ్డి ఇక్కడ కాంగ్రెస్ ఇవ్వడం అంటే రాష్ట్రమా రాష్ట్ర ప్రభుత్వం ఇంట్లో ఇంట్లో పనిచేస్తుంటాను వాసభి పెట్టుకోవడమా అంటే చీఫ్ జస్టిస్ లకు రాజ్యాంగ పదవులు ఇవ్వడంలో కూడా నేటికి చంద్రబాబు నడుస్తున్న రేవంత్ రెడ్డిని నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా ముఖ్యమంత్రి గారు దర్యాప్తు చేస్తే పూర్తిగా దర్యాప్తు చేయి లేదా నువ్వు అన్నట్టుగా నీకు ఇబ్బంది అవుతుంది నాకు ఇబ్బంది మీడియా ముఖ్యంగా నేను ఒప్పుకుంటున్నా నేను కూడా కేసులో ఏ పోలేదు అని చెప్తా నాకు సంబంధం లేదంటే ఏదో మత ప్రచారం పోయిన పోయినా దగ్గరికి ఏ చంద్రబాబు ఏవైనా మీరు అనుకున్న దాన్ని నేను ఒప్పుకుంటా కానీ నాకు జరిగిన నా కుటుంబానికి జరిగిన నష్టపరిహారాన్ని నువ్వు అధికారికంగా ఇస్తావా అనధికారికంగా ఇస్తావా ఈ మీకు ఓపుకుంటే అరే నిజమే అని చెప్పి నన్ను అక్క వరద బాధితులను వాళ్ళని పరామర్శిస్తున్నా నన్ను కూడా పరామర్శించి నాకు ఏదైనా సాయం చేయి లేదా నిజంగా చింతిస్తుంటే పూర్తి దర్యాప్తు జరిపించి